ఇలాగ తెల్లగా వచ్చేసేది, తెల్లని కడుక్కునేవాడిని. ఆ సొల్లు మొహం తెలకపోతే ఇంద్ర సొల్లు సొల్లు అంటారు. చూసాం కాబట్టి ఈ సొల్లు కనబడింది కాబట్టి కడుక్కున్నాం. అలాగే వాక్యమైన అద్ధములో చూసుకుంటే మన హృదయంలో దేవునికి వ్యతిరేకమైనది ఏది ఉందో, అందుకే వాక్యం వినాలి, వాక్యం చదవాలి, వాక్యము చదివించాలి. ఇప్పటికే ఏడు చేస్తున్నారు. అందరికీ పాటలు నేర్పాలని పాటల కోసం ఒకరోజు ప్రార్థన పెడితే ఒక నైట్ పాటల ప్రార్థన, అందరూ పాటలు పాడాలి. ఎలా పాడాలి, ఎలా ఎత్తాలి, ఎలా తెచ్చాలి, ఎలాగా ఈ స్వరాలు ఎలాగని పాటలకు ఒక రోజు, వారంలో ఒక రోజు. మళ్ళా బైబిల్ స్టడీ. కానీ ఇప్పటికే సాతాను గడికి బాగా మంట పడుతుంది. ఈడు బుధవారం పగల ప్రార్థన అంట, కుటుంబ కృపాక్షేమాల ప్రార్థన అంట, శనివారం ప్రార్థన అంట, ఆదివారం ప్రార్థన అంట, వీడికి పని పాట లేదంట, మంట తంట ఆడికి వస్తుంది ఆడికి. మళ్ళీ ఇప్పుడు పాటలకు ఒక రోజు ప్రార్థన అంట, వీళ్ళందరూ పాటలు పాడాలంట. నా యేసు మాటలే పాటలుగా పాడాలి ప్రతి హృదయం ప్రభు కొరకు. హల్లెలూయా. యేసయ్య మాటలు పాటలుగా పాడాలి ప్రతి ఒక్కరు. ఎప్పుడు ఏ పాటమేనా? ఏమండి, ఎప్పుడు ఏ పాటమేనా? మీరు ఎప్పుడు పాడతారు? రాజు ఎప్పుడు పాడతారు? శాంతం ఎప్పుడు పాడతారు? అకుల పిసికిల, అకుల పిసికిల అక్కడ ఉండాలి. దెబోరా, తబి తబితా దెబోరాలు ఎప్పుడు పాడతారు మీరు? ద్వారకా ఎప్పుడు పాడతారు? అంటే మీకు వారానికి ఒక రోజు క్లాస్ పెట్టాలి, సింగింగ్ సాంగ్ అంతేనా ఇంగ్లీష్లో? పాటలు పాడే కూటం. మళ్ళా రీడింగ్, బైబిల్ రీడింగ్, దానికి ఒక కూటం. ఎన్ని రోజులు పెట్టి కూర్చుంటారు అయ్యగారు? మీకు పని పాటలేదా? మీకు పెళ్ళం పెట్టలేదా? ఇక ఈ గోల ఇంకా లేచిపోదు. మరి ఇవన్నీ నేర్పాలండి సంఘానికి. మరి అక్కడ ఏం పాడతారు? రే ఏది అలాగా మా పాస్టర్ గారు నాకు నేర్పలేదు. ఏడా ఎవడాడు ఆ పాస్టర్ ఎవడు చెప్పు. మరి నన్ను పిలుస్తారు, ఏందిరా నేర్పలేదా నువ్వు? శాంతమాట నేర్ప నా మీద నేర్ప నెప్ప మోపింది. పాస్టర్ గారే నేరక ఈవిడికి. ఆ పాస్టర్ గారు నేర్పలేదండి. ఇప్పుడు ఇవన్నీ గుర్తుంది. అక్కడ వీడియో తీస్తున్నాడు ఆయన, ఆయన వీడియో తీస్తున్నాడు. కాబట్టి మనం అన్నీ నేర్చుకోవాలి. ఆత్మ సంబంధమైన విషయాలు నేర్చుకోవాలి, లోక సంబంధ విషయాలు వద్దండి మనకి. అందుకే ఇహలోక సంబంధమైన దురాశలను విసర్జించాలి, నేర్చుకోవాలి. అందుకే దైవజనుడిగా తెలియజేస్తున్నాను, సర్వ శరీరులు గడ్డిని పోలి ఉన్నారు, వారందమంతా పువ్వులే రాలిపోతుంది, కానీ దేవుని వాక్యము ఎప్పటి వరకు ఉంటుంది? నిత్యము. నిత్యము నిలిచేది దేవుని వాక్యం. ఆ వాక్యము మన గుండెల్లో ఉండాలి, ఆ వాక్యము మన హృదయంలో ఉండాలి. ఆ వాక్యమై ఉన్న దేవుడు నిన్ను ఎప్పటికప్పుడు హెచ్చరిక చేస్తాడు. వాక్యమైన దేవుడు నిన్ను ఎప్పటికప్పుడు గద్దిస్తాడు. ఆ వాక్యము నీకు గుర్తొస్తాడు. అమ్మో, గతంలో నేను సండే స్కూల్ ఒక మాట చెప్పా, ఇలా గుర్తుందో లేదో. తండ్రి కొడుకును భుజం మీద ఎక్కించుకుని తిరునాళ్ళకి వెళ్తానంట. తిరునాళ్ళకి తిరునాళ్ళకి వెళ్తూ వెళ్తూ వెళ్తుంటుంటే మామిడి చెట్టు కనపడదట. అరే మామిడికాయ అంటే వీడికి బాగా ఇష్టం తండ్రికి. అబ్బో మామిడికాయ చూశాడు చూశాడు చూసి చూసి ఇప్పుడు కాదు వచ్చేటప్పుడు కోసుకుందాం అనుకున్నాడు. తిరునాళ్ళు అయిపోయి వస్తున్నాడు. వస్తూ వస్తూ కొడుకుని అక్కడ దించారా, ఇడు చూడు ఇడు చూడు ఇడు చూడు, తూర్పు చూడు, పడమర చూడు, ఉత్తరం దక్షిణ నాలుగు వైపులు చూడు, ఎవడన్నా వస్తున్నాడు చెప్పు. ఏం నాన్న అక్కడ మామిడికాయ ఉంది కోసుకోవాలా, మామిడికాయ బాగుంటుంది, మామిడికాయ తినాలి. మరి ఆ మామిడి చెట్టు వాడు వచ్చాడు మన ఊరుకోడుగా, ఎవడన్నా వస్తే నాకు చెప్పు, దొంగతనం అన్నమాట. సరే అని ఇక్కడ కూ నిలబెట్టాడు కొడుకుని. ఈ కొడుక్కి సండే స్కూల్కి వెళ్ళే అనుభవం, సండే స్కూల్కి వెళ్ళే అనుభవం ఉంది. సండే స్కూల్లో ఒక కథ చెప్పాడు పాస్టర్ గారు. ఎవరు చూడకపోయినా రహస్యమందు చూచుతున్న తండ్రి నీకున్నాడని చూస్తాడు. రహస్యమందు చూచుతున్న తండ్రి మత్తయి సువార్తలో ఉంది కదా ఐదో అధ్యాయంలో. అయితే సామెతల గ్రంథంలో కూడా ఉంది, యెహోవా కన్నులు ప్రతి స్థలం మీద నుండును, మంచివారిని చెడ్డవారిని చూచునే పదిహేను మూడులో. ఈ మాటలు గుర్తొచ్చాయి, కంఠ వాక్యాలు గుర్తొచ్చాయి. వీడు వీడు చెట్టు ఎక్కాడు, అటు ఇటు చూశాడు, ఎవడు కనపడట్లేదు. ఎవడు కనపడకపోయినా ఏసే చూస్తున్నాడు కదా. చెట్టు దగ్గర ఎక్కి ఎక్కి మామిడికాయ కోసేటప్పుడు నానా నడిచాడట. వామ్మో, ఎవడో వచ్చాడని బిత్తరపోయి డావు జారి డావులు పడ్డాడు కింద. జారి పడిపోయి వచ్చి ఇటు చూశాడు, అటు చూశాడు, నాలుగు వైపులు చూశాడు, ఎవరు కనపడ. ఎవరా ఏంట్రా నాన్న పిలిచాడు. నాన్న ఒక ఆయన చూస్తున్నాడు, ఎవడా ఇక్కడ లేడు, ఇక్కడ లేడు, ఇక్కడ లేడు, ఇక్కడ లేడు అన్నాడు. నానా రహస్యమందు చూచుతున్న తండ్రి ఒక ఆయన ఉన్నాడంట, ఆయన చూస్తున్నాడు నాన్న, నువ్వు చేసిన దొంగతనం. యెహోవా కన్నులు ప్రతి స్థలం మీద ఉంటాయట, మంచివారిని చెడ్డవారిని చూస్తాయట కన్నులు. ఆ కట్టవాక్యం మా పాస్టర్ గారు చెప్పారు నాన్న. అనేటప్పుడు గుండెలు బాదుకుని, అమ్మో నాకు లేని తెలివి జ్ఞానం, నాకు లేని భయభక్తి నీకు ఇచ్చాడు దేవుడు అని కొడుకు మాటలని తండ్రి బాప్తిసం పొందాడట. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. కాబట్టి దైవజనంగా తెలియజేస్తున్నాను, ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, దేవుడు మన కళ్ళారా చూస్తూ ఉన్నారు. కాబట్టి మనం ఏం చేయాలంటే దేవుని సన్నిధిలో విశ్వాసంతో ప్రార్థించే వారు ఉండాలి. ఇక్కడ చూస్తే ఆయన కన్నులు ప్రతి స్థలం మీద ఉంటాయి, ప్రతి ఒక్కరిని చూస్తాయి. చూస్తున్నాయని భయముతోని మనం భక్తి చేయాలి.
ఎప్పుడైతే భయంతో భక్తి చేస్తామో దేవుడు మనకు ఆశీర్వాదాలు ఇచ్చాడని చూడండి. ఆ మాట చదువుకుందాం. యెషయా ప్రవక్త ద్వారా నలభై అధ్యాయం పదవచనం.
ఇదిగో తన పక్షమున ఏలుచుండగా ప్రభువగు యెహోవా తానే శక్తి
ఇదిగో తన బాహువే తన పక్షమున ఏలుచుండగా ప్రభువు యెహోవా తానే శక్తి సంపన్నుడై శక్తి సంపన్నుడై వచ్చును.
వచ్చును.
ఆయన ఇచ్చు బహుమానము ఆయన యొద్దనున్నది.
ఆయన ఆయన చేయు ఆయనకు ముందుగా నడుచుచున్నది.
ఆయన చేయు ప్రతీకారము ఆయనకు ముందుగా నడుచుచున్నది.
గొర్రెల
గొర్రెల కా గొర్రెల కాపరి వలె ఆయన తన మందను ఆ మేపును మేపును.
ఆయన తన మేపును.
గొర్రెల కాపరి వలె ఆయన తన మందను మేపును. అది గొర్రెల కాపరి తన మందను ఎలా మేపుతాడో, మేతకు తోలుకెళ్ళి మేపుతాడు. మేసిన తర్వాత నీళ్ళ దగ్గర తీసుకెళ్తాడు. నీళ్ళు తాగిన తర్వాత నీడకు చోటకు తీసుకెళ్ళి నా ఆ గుహలో పెడతాడు. అలా గొర్రెల కాపరి తన మందను ఎలాగా కాస్తాడు, మేపుతాడు. దేవుని ప్రజలారా, ఆత్మల కాపరి కూడా, సేవకుడు కూడా ఆ గొర్రెలని, విశ్వాసులను మేపాలి, మేపాలి బాధ్యత. ఏదో ఆదివారం ప్రార్థన పెట్టి పోవటం కాదు. సర్కస్ వాళ్ళ సర్కస్ చేసి ఆ ఆ తల్లి పది రూపాయలు ఇచ్చింది, ఈ తండ్రి వెయ్యి రూపాయలు ఇచ్చాడు అని వసూలు చేసుకుని పోవటం కాదు. బాధ్యత. గొర్రెల కాపరికి గొర్రెలను కాసే బాధ్యత. సంఘ బిడ్డలను మేపాలి. దేంతో? వాక్యమనే ఆహారముతో మేపాలి. క్రమములు చెప్పి మేపాలి, కట్టడలు చెప్పి మే- అందుకే నేను గద్దించేది. అందుకే మీకు అందరికీ నేను మీకు అందరికీ నేను రుసరుస రుసరుస సూత్యశాల రుసరుస అనుకున్నా బాబు మా తమ్ముడు కాదు ప్రార్థన రాలేదని నలుగురు అడిగాడు, సిగ్గేసిందంట. నలుగురు అడిగితే సిగ్గేసిందంట. ప్రార్థన రాకపోతే సిగ్గేయలేదు కానీ నలుగురు అడగాలా మళ్ళా, నలుగురు అడగాలా, సీక్రెట్గా అడగచ్చు కదా, సీక్రెట్గా అడగాల. సీక్రెట్గా అడిగితే నీకు భయం వస్తుందా? కాబట్టి కాపరి బాధ్యత మేపాలి. బుధవారం ఎందుకు ప్రార్థన రాలేదు? కుటుంబ కృపాక్షేమ ప్రార్థన ఎందుకు రాలేదు? శనివారం ఎందుకు రాలేదు? ఆదివారం ఎందుకు రాలేదు? బాధ్యత. ఎందుకంటే నీకు అన్నం పెట్టాలి, వాక్యమైన ఆహారం పెట్టాలి. ఇక్కడ అన్నాడు, గొర్రెల కాపరి వలె ఆయన తన మందను మేపును. ఆ బాధ్యత మాకు ఇచ్చాడు, మీరు మేపండ్రా అని. పైన ఏమంటున్నాడు? ఆయన ఇచ్చు బహుమానము ఆయన యొద్దనున్నది.
ఆయన
ఆయన ఇచ్చు బహుమానము ఆయన యొద్ద ఉన్నది. ఎవరు ఎంత ఎక్కువగా దేవుని పని చేస్తారో వారికి బహుమానం ఇస్తాడు. దేవుని పని చేసే వారికి బహుమానం ఇస్తాడు. దేవుని పని చేయకపోతే నీకు ఎలా బహుమానం ఇస్తాడు?
కాబట్టి దేవుని పని చేయండి, దేవునిచ్చే బహుమానాలు పొందండి, దేవునిచ్చే వరాలు పొందండి, దేవునిచ్చే ఆత్మఫలాలు పొందండి. అది చెప్పే బాధ్యత మాకు ఉంది, చెప్పాలి. పని చేస్తే ఏమొస్తుంది అనుకున్నామండి అని సాతానుగాడు అంటాడు. కానీ వాక్యం చెప్తుంది, ఆయన పని చేస్తే ఆయన ఆశీర్వాదం నీకు ఇస్తాడు. ఆయన పని చేస్తే నీ పనులన్నీ ఆయన చేస్తాడు. నీ పనులు పెండింగ్ పడ్డానికి కారణం అది, నీ పనులు ఆగిపోవడానికి కారణం అది. నా పని, నా పని, నా పని, నా పని, నా పని అంటూ నీ పని చేసుకుంటున్నావు అవట్లా, చేసుకుంటున్నావు అవట్లా, జరగట్లా. కారణం దేవుని పని పక్కన పెట్టావు, దేవుని పని పెండింగ్ పెట్టావు, దేవుని పని చేయట్లేదు. అందుకే నీ పనులు దేవుడు జరగకుండా బ్రేక్ వేసేసాడు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు. ఆ నాకంటే ముందు పాడుతున్నారు, పాడండి.